హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ my channel subscribe చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనుండే గంట బిల్ల ఆన్లో పెట్టుకోండి. నేను ఏం వీడియోస్ పెట్టేది, లైవ్ పెట్టేది నోటిఫికేషన్ వస్తాయి. Thank you so much. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. వీడియో ఏంటనేది చెప్తాను. నేను ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటే మా మేడం వచ్చి స్కూల్ దగ్గర ఫంక్షన్ ఉంది, కొంచెం పని ఉంది, వెళ్దాంరా అని చెప్పి మా పెద్ద మేడం కూతురు తీసుకెళ్ళింది. వెళ్ళే దారిలో ఇది ట్రాఫిక్ జామ్ ఎక్కువ అయిపోయింది. చాలాసేపు ఉండిపోయాను, సుమారుగా హాఫ్ అన్ అవర్ ఉండిపోయాము కార్లోనే. చాలా కార్లు ఉన్నాయి చూడండి. కువైట్లో కార్లు అనేది చాలా దండి ఉంటాయి. ఒక్కొక్క ఇంటి ముందర 10, 15, 11 అలా ఉంటాయి చూడండి. ఇదైతే స్టార్టింగ్లోనే స్కూలు బాయ్స్, ఇది చిన్నపిల్లలది హాస్టల్ కాదు, స్కూల్ మొత్తం ఇది. చాలా బాగుంది, ఎంత పెద్ద స్కూలు. మా మేడం పక్కన ఉందని చెప్పి వాళ్ళు పడకూడదని చెప్పి అలా తీశాను. దయచేసి అందరూ అడ్జస్ట్ చేసుకోండి. ఇది వెళ్ళే దారిలో చాలా బాగుంది చూడండి, ఎంత పెద్దది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చిన్నప్పుడు అంటే నేను ఒక 5 వరకు చదివాను. మన స్కూల్ గుర్తుకొచ్చింది, మా స్కూలు చూడండి. ఇది ఆఫీస్ రూము. స్కూల్లోనే వంట రూమ్ ఉంది, మొత్తం అన్నీ ఉన్నాయి చూడండి ఎంత బాగుందో. ఇది వెళ్ళే దారిలోనే మొత్తం తీసుకున్నాను. ఎంత బాగుందంటే అంత బాగుంది స్కూల్. ఇంకా కొంచెం చూద్దాం అనిపించింది చూడండి. మా మేడంకి పర్మిషన్ అడిగాను, వీడియో తీసుకోవచ్చా అంటే కువైట్ వాళ్ళు సామాన్యంగా వీడియో తీయలేరు, భయం నాకు, అందుకని అడిగితే తీసుకో అని చెప్పింది. మా మేడం ఈ స్కూల్లోనే పనిచేస్తుంది. చూడండి ఎంత బాగుండదో. ఇంకా పైన ఉంది కానీ పైకి వెళ్ళలేదు, కొంచెం పని ఉందని పని చేసేసిన తర్వాత తీసుకున్నాను వీడియో నేను. అవే ఆ కుర్చీలు అన్నీ తీసి పక్కన పెట్టడం, సర్దడం, సోఫాలన్నీ క్లీన్ చేయడం అలా. చూడండి ఎంత బాగున్నాయో. చాలా అది లాక్ చేశారు రూము, పెద్ద ఆఫీస్ రూమ్ అనుకుంటాను. ఇంకా అక్కడ ఉన్నది కానీ అక్కడికి వెళ్ళలేదు నేను. చూడండి కిటికీలు, చూడండి కెమెరాలు, ఎవరు ఏం చేసేది తెలిసిపోతుంది. కెమెరాలు ఉన్నాయి, ప్రైజ్ మనీలు అన్నీ ఉన్నాయి స్కూల్లో. చాలా హ్యాపీ అనిపించింది.
నాకైతే ఇప్పుడు ఏం తప్పు చేసినా దొరికిపోతారు, ఎందుకంటే కెమెరాలు ఉన్నాయి కాబట్టి. ఎవరు ఫోన్ చేసినా, ఎవరు ఫోన్ తీసుకున్నా, పెన్నాలు ఏం తీసుకున్నా అన్నీ దొరికిపోతాయి. చూడండి, టీచర్లు ఉంటాయి కదా ఫోన్లు, కొందరు దొంగతనం చేస్తారు తెలియక పిల్లలు, అవి ఉండొచ్చు, అందుకని కెమెరాలు పెట్టున్నారు. ఎంత పెద్ద స్కూల్ ఇది, వామ్మో! ఎంతసేపు తిరిగినా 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 కూడా ఇది అవుతుంది. ఇదైతే వంట రూము చూడండి, చిన్నది కిచెన్ రూమ్. అంటే ఇక్కడ గవా చాయ్ ఎక్కువ తాగుతారు కదా, వాటి కోసం వంట రూమ్. స్కూల్లో కూడా వంట రూమ్ ఉంది చూడండి. హాస్టల్ కాదు, మీరు హాస్టల్ అనుకుంటారు. ఇది పెద్ద హాలు, ఇక్కడే ఫంక్షన్. ఇవన్నీ సర్దినాం చూడండి, ఎంత పెద్దదిగా ఉందో. హాల్ మాదిరి, సినిమా హాల్ మాదిరిగా ఉంది. మనం ఎలా రాసి గోడల పైన పెడతామో అలానే పెట్టారు చూడండి. ఇక్కడ మొత్తం కుర్చీలు, ఆ జులియాలు అన్నీ సర్దినాము. ఇవన్నీ పిల్లలకి ఏబిసిడీలు, వాలీబాల్ అవన్నీ పిల్లలు ఆడుకునేదానికి. ఎంతో ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల పిల్లలు చదువుకుంటున్నారు. చాలా హ్యాపీ అనిపించింది చూడండి, ఎంత బాగుంది. సోఫాలు అంటే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు కూర్చునేదానికి, ఇలా డెకరేషన్ చేసేదానికి నాకు తీసుకెళ్ళింది మా మేడం స్కూల్లోకి. ఎంత బాగున్నాయి చూడండి. నేనైతే కూర్చొని ఫోజులు కొట్టుకొని ఫోటోలు తీసేసుకున్నాను. మా మేడమే తీసింది ఫోటో, కూర్చొని తీస్తానని చెప్పి. ఇది బాల్ ఆడుకునేదానికి పిల్లలకి. ఇదైతే ప్రోగ్రామ్, పిల్లలు డ్యాన్స్ వేయడానికి స్టేజ్ మాదిరిగా చాలా బాగుంది. మొత్తం చాలా పెద్ద స్కూలు. ప్లీజ్ నా వీడియో నచ్చినట్టు లైక్, సబ్స్క్రైబ్.